శ్రీవారి ఆలయంలో Koyil Alwar Tirumanjanam శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు TTD EO Shyamala Rao తెలిపారు. రేపు శ్రీవారి ఆలయంలో Anivara Asthanam పర్వదినం సందర్భంగా ఈ రోజు శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసినట్లు చెప్పారు. శుద్ధి కార్యక్రమం అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని శ్యామలరావు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. ప్రభాకర్ రెడ్డి గారు, ఊరు కొత్తపల్లి.
యో వెంకయ్య వెనక్కి రా, యో వెనక్కి వచ్చి తీయండి. ఒరే మధ్యలో మాకు అడ్డం వస్తట్లే. మటాన్ రాజేష్. అయ్యయ్యో రే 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 గిరి.
ప్రభాకర్ రెడ్డి గారు, ఊరు కొత్తపల్లి. ప్రభాకర్ రెడ్డి గారు, ఊరు కొత్తపల్లి.
వాటర్ పడిపోయింది.
పవన్ రెడ్డి గారు
సార్ చెప్తారా?
శేఖర్ అన్న, శేఖర్ అన్న, మేడం బోర్డు మెంబర్ మేడం
వెనక్కి రా.
ఈరోజు Koyil Alwar Tirumanjanam శ్రీవారి ఆలయంలో నిర్వహించడం జరిగినది. రేపు Anivara Asthanam ఉంది కాబట్టి ఒకరోజు ముందుగా ఇది చేయటం ఆనవాయితీ. సంవత్సరానికి 4 సార్లు Koyil Alwar Tirumanjanam చేయడం జరుగుతుంది. ఉగాది ముందు, అలాగే బ్రహ్మోత్సవాలు, ఉగాది, Anivara Asthanam, అలాగే బ్రహ్మోత్సవాలు, Vaikuntha Ekadashi 4 సార్లు. దానికి ముందు వచ్చే మంగళవారం రోజు చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా చాలా బాగా సభ్యులందరూ పాల్గొనడం, చైర్మన్ గారు ఉండటం, తర్వాత అడిషనల్ ఈవో గారు అందరూ ఉన్నాము. అందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. దీంట్లో ఆలయ శుద్ధి కార్యక్రమంలో మూల విరాట్టుకు ఒక వస్త్రాన్ని కప్పి మిగిలిన పూజా సామాగ్రి, ఆలయం గోడలు, పైకప్పు అన్నీ కూడా శుద్ధి చేయడం జరుగుతుంది పరిమళంతో. ఈరోజు కూడా ఇది జరిగిన తర్వాత ఇప్పుడు స్వామివారికి ప్రత్యేక పూజలు ఆగమోక్తంగా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఓం నమో వెంకటేశ్వర.